హాయ్ ఫ్రెండ్స్, తక్కువ టైంలో ఇంట్లోనే ఈజీగా ఎంతో రుచిగా ఉండే చాక్లెట్ హార్లిక్స్ని చేసుకుందాం. దీనికోసం ఈక్వల్ క్వాంటిటీలో ఫూల్ మకానా, బాదం, జీడిపప్పును తీసుకుందాం. ప్యాన్లో అరకప్పు ఫూల్ మకానా వేసి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించండి. ఫూల్ మకానా వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. ఇలా నాలుగైదు నిమిషాలు ఫ్రై చేస్తే క్రిస్పీగా వేగుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అరకప్పు వరకు బాదం పప్పును వేసి లో ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పు మన బ్రెయిన్కి, హెల్త్కి చాలా మంచిది. నాలుగు నిమిషాలు ఇలా ఫ్రై చేశాక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అరకప్పు వరకు జీడిపప్పును వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది, పిల్లలు బరువు కూడా పెరుగుతారు. ఇలా మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేశాక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అరకప్పు గోధుమ పిండిని వేసి లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ మంచి సువాసన వచ్చే వరకు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఫూల్ మకానా వేసి పల్స్ మోడ్లో పెట్టి గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేశాక ఫ్రై చేసుకున్న బాదం పప్పును వేసి పల్స్ మోడ్లోనే పెట్టి మధ్య మధ్యలో ఆపుతూ స్పూన్తో కలుపుకుంటూ మెత్తని పొడిలాగా గ్రైండ్ చేయాలి. పల్స్ మోడ్లో మధ్య మధ్యలో ఆపుతూ కలుపుకుంటూ గ్రైండ్ చేయకపోతే బాదం పప్పు నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యి ముద్ద కట్టేస్తుంది. ఇలా గ్రైండ్ చేశాక ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు వేయించి పెట్టుకున్న గోధుమ పిండిని వేసి ఫ్రై చేసుకున్న జీడిపప్పును వేసి పల్స్ మోడ్లోనే పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక పావు కప్పు పటికి బెల్లం చిప్స్ని వేసుకుని మధ్య మధ్యలో ఆపుతూ కలుపుతూ మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేయండి. ఒక గిన్నెలోకి మనం పౌడర్ చేసుకున్న ఫూల్ మకానా బాదం పప్పు పౌడర్ వేసి తర్వాత మిక్సీ పట్టిన జీడిపప్పు పొడిని కూడా వేసుకుని చాక్లెట్ ఫ్లేవర్ కోసం కోకో పౌడర్ని ఒక రెండు స్పూన్లు వేసుకుని మిల్క్ పౌడర్ రెండు స్పూన్లు వేసి ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని జల్లించుకొని ఒక ఎయిర్టైట్ బాక్స్లోకి స్టోర్ చేసుకుంటే పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో హెల్దీ అయిన చాలా టేస్టీగా ఉండే చాక్లెట్ హార్లిక్స్ రెడీ అయ్యింది. ఇప్పుడు పాలు ప్రిపేర్ చేసుకుందాం. గిన్నెలోకి పాలు వేసి మీడియం ఫ్లేమ్లో పాలను మరిగించుకుని పాలను గ్లాసులోకి పోసి మనం ప్రిపేర్ చేసుకున్న చాక్లెట్ ప్రోటీన్ పౌడర్ని ఒక స్పూన్ వేసి మిక్స్ చేసుకుంటే పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ హార్లిక్స్ రెడీ అయ్యింది.
వావ్ అమ్మ, సూపర్.